polipadyami polipadyami ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా జరుపుకుంటూ ఉంటారు. మరి నేను ఎలా జరుపుకున్నాను polipadyami అని చెప్పేసి ఈ వీడియోలో అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. Welcome back to my channel Divyavlogs. So ఈరోజు మార్నింగే మా అపార్ట్మెంట్లో అయితే కొందరు ఇలాగా ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీకి అంతా లేసేసి హెడ్ బాత్ చేసేసి, I mean చుక్కలు వెళ్ళక ముందే ఇలాగా పోలి దీపాలు అయితే వదిలారనమాట. ఒక ప్లేట్లో ఒక తట్ట తీసుకొని అందులో వాటర్లో కొంచెం పసుపు కుంకుమ అవి వేసేసి కొంచెం పూలు అవి వేసేసి పోలి దీపాలు అయితే వద వదలడం అయితే జరిగింది. కానీ నాకైతే కొంచెం జలుబుగా ఉందన్నమాట. ఏంటంటే మీకు వాయిస్ ఓవర్లోనే నా వాయిస్ డిఫరెన్స్ అనేది తెలుస్తూ ఉంటుంది. సో ఈ కోల్డ్తో ఎర్లీ మార్నింగ్ తలస్నానం చేసి అలా చేస్తే ఇంకా ఎక్కువైపోతుంది అని చెప్పేసి నేనైతే ఆ రోజు ఈవినింగ్ మాకైతే మా మా ఊర్లోని కన్యకా పరమేశ్వరి గుడిలో ఎప్పుడు అయ్యవారు ఇలాగా polipadyami రోజు దీపాలు వదులుకునేదానికి అన్ని పూజలు అవి చేస్తూ ఉంటారనమాట. అందుకు నేను అక్కడ వదులుదామని నేనైతే పార్టిసిపేట్ చేయలేదు. సో ఆ రోజు ఈవినింగ్ అయితే మేము ఇలాగా కన్యకా పరమేశ్వరి గుడిలో ఇలాగా ఐస్తో శివలింగాన్ని చేశారు. అండ్ అలాగే ఇలాగా ఒక ఒక చోటులో ఇలాగ వాటర్ అయితే అరేంజ్ చేసి అందులోకి గంగాదేవిని ఆహ్వానించి ఆవాహన చేసి ఆ తర్వాత అందరూ ఆడవాళ్ళు అయితే పోలి దీపాన్ని అయితే వదులుతూ ఉంటారు. సో పోలి దీపం అసలు ఎందుకు వదలాలి అని అంటే అందరికీ kaarthikamaasam లో ప్రతిరోజు దీపాలు పెట్టాలి అంటే కొందరికి కుదురుతుంది, కొందరికి కుదరదు. వాళ్ళ ఆరోగ్యం సమస్యలు ఉండుండొచ్చు, వ్యాపార సమస్యలు, ఉద్యోగ సమస్యలు ఎన్నో ఉండుండొచ్చు. సో అలాగా ఈరోజు అంటే మార్గశిర మాసం పాడ్యమి రోజైతే మనము ముప్పై మూడు ఒత్తులను అయితే మనము వెలిగించేసి పోలి పోలి దీపం కానీ వదిలేసాము అంటే మనకి ఆ నెల రోజులు చేసిన ఫలితం అయితే మనకు వస్తుందని చెప్తూ ఉంటారు. సో అరటి డొప్పల్లో వదులుతారనమాట. సో ముప్పై మూడు ఒత్తులు ఎందుకు అంటే ముప్పై రోజులు నెల కాబట్టి ఆ నెలకి ముప్పై ఒక్క ముప్పై ఒక్క ఒత్తులైతే పెడతాము. అండ్ ఇంకొక రెండు ఒత్తులు వచ్చేసి గంగమ్మ తల్లికి అనమాట. సో ఆ విధంగా వచ్చేసి ముప్పై మూడు ఒత్తుల్ని మనము ముందుగానే నానబెట్టేసుకొని ఆవు నెయ్యిలో కానీ లేదు నువ్వుల నూనెలో కానీ నానబెట్టేసుకొని కొంచెము ఇలా అరటి టొప్పుకు పసుపు కుంకుమ అవన్నీ రాసి మనము ఈ ఒత్తినైతే వెలిగించి వదిలే వదిలేయచ్చు. సో ఇలాగా మేము రోజు చేసాము, kaarthikamaasam మొత్తం దీపాలు ఎవ్రీడే పెట్టాము అని అనుకున్న వాళ్ళైతే పువ్వొత్తులు గుండొత్తులు ఉంటాయి కదా, అవి వచ్చేసి మూడు కానీ ఐదు కానీ ఇలా బేసి సంఖ్యలో వచ్చేసి పెట్టేసి అరటిడొప్పలు అరటి డొప్పల మీద వదులుతూ ఉంటారు. సో ఈరోజు పోలి కథ కూడా ఉంటుంది కదా, పోలి స్వర్గానికి చేరిన కథ, అది కూడా వింటే మనకి చాలా మంచిదనమాట. కార్తీక పురాణంలో మనకి లాస్ట్ రోజు ఈ రోజే అయి ఉంటుంది, మార్గశిర మాసం పాడ్యమి రోజే లాస్ట్ కథ అనేది ఉంటుందన్నమాట కార్తీక మాసంలో. సో ఆ దాంట్లో పోలి కథ మనకి చక్కగా వర్ణించుంటారు. ఆ కథ సారాంశం ఏంటి అంటే, మనకి ఎన్ని పనులున్నా కానీ ఎన్ని కష్టాలున్నా కానీ దేవుణ్ణి మనము చిన్న పోలి చేసినట్టు ఒక చిన్న గంగాళంలో దీపం వదిలినా కానీ ఆమెకి స్వర్గారోహణ జరిగింది కదా. అలాగా మనకి దీంట్లో నుంచి మనం ఏం అర్థం చేసుకోవాలి, ఏం గ్రహించాలి అంటే, మన మనసు ఉంటే మార్గం ఉంటుంది దేవుణ్ణి స్మరించుకోవడానికి. మన దగ్గర ఉండే వస్తువులతోనే మనము ఎలా పూజ చేసుకున్నా సరే ఆ విష్ణుమూర్తి అనేవాడు కార్తీక దామోదరుడు రూపంలో ఈ కార్తీక మాసంలో ఉంటాడు కాబట్టి ఆయన మనల్ని కరుణిస్తాడు అని చెప్పేసి పరమార్థం అయితే ఈ కథలో నుంచి అయితే మనము అర్థం చేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే నేను ఇలాగా పోలి దీపాలు అయితే వదిలేసి ఆ రోజు డే అయితే ఫినిష్ చేస్తాను. చాలామంది ఇంట్లో తులసమ్మ ఉన్న వాళ్ళు తులసమ్మ దగ్గర కూడా ఇలా చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.